జనం ఆశల్ని చక్కగా క్యాష్ చేసుకునేందుకు, మోసం చేసి జనం డబ్బు కొట్టేసేందుకు సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ ను వినియోగించుకునే నేరగాళ్ల సంఖ్య దేశంలో ఇబ్బడి ముబ్బడిగా పెరిగిపోతోంది. అవకాశం ఉన్న ప్రతి రంగాన్ని ఉపయోగించుకుంటూ వారు చేస్తున్న దందాతో అమాయకులు కాదు, ఏకంగా పెద్ద పెద్ద ఇంటెలిజెన్స్ పీపుల్ కూడా పచ్చిగా మోసపోతున్నారు. హైదరాబాద్ టోలీ చౌకీలో జరిగిన ఓ మోసం ఇందుకు తాజా సాక్ష్యంగా నిలుస్తోంది.
కీళ్ల నొప్పులు, ఊపిరితిత్తుల సమస్యలతో బాధపడుతున్నారా? R N C super speciality hospital, Chintal, Quthbullapur.
Hyderabad టోలీ చౌకీకి చెందిన ఓ యువతి మాదాపూర్లోని ఓ సాఫ్ట్వేర్ కంపెనీలో ఉద్యోగం చేస్తోంది. నెలకు అటు ఇటుగా లక్షా పదివేల రూపాయల జీతం పొందుతోంది. వచ్చిన ఆదాయంలో జస్ట్ కొంత సొమ్ము మాత్రం ఖర్చు చేసుకుంటూ మిగతా సొమ్మంతా బ్యాంకులో వేసుకుని డబ్బు కూడబెడుతోంది. ఇంతవరకు అంతా బాగానే ఉంది. కానీ ఇటీవల ఆ యువతి తనకు వాట్సాప్లో వచ్చిన ఓ మెసేజ్ను చూసి అట్రాక్ట్ అయింది. జస్ట్ రెండు గంటల పని, డైలీ రెండు వేల రూపాయల ఆదాయం అన్న మెసేజ్ ఆమెను బాగా ఇంప్రెస్ చేసేసింది. ఏం పని చేయాలన్న దానికి వారు ఇచ్చిన వివరాలను చూసినప్పుడు ఈ పనికి రెండు గంటలెందుకు, వన్ అవర్ చేసే ఇచ్చు అని ఆలోచించింది. అంతా ఓకే అనుకుంటే ఉద్యోగానికి అప్లై చేసుకునేందుకు దిగువ మేమిచ్చిన ఆ లింకును నొక్కండి, వివరాలు పూరించండి అంటూ వారు చేసిన సజెషన్ ప్రకారం వెంటనే ఆ లింకును క్లిక్ చేసింది. వెంటనే ఆమెకు మరో మెసేజ్ వచ్చింది. మీరు మాతో పనిచేసేందుకు సిద్ధమైనందుకు కృతజ్ఞతలు, ఓ అరగంట లోపల మీకు అగ్రిమెంట్ బాండ్ పంపిస్తామన్నది ఆ మెసేజ్ సారాంశం. ఆ స్పందనకు ఆ యువతి ఉబ్బి తబ్బిబ్బైపోయింది. తనకు నెలకు మరో నలభై నుంచి యాభై వేలు ఆదాయం పెరగబోతున్నందుకు ఎగిరి గంతేసింది. ఆ తర్వాత ఏమైంది? ఇలా క్లిక్ చేసి అలా మెసేజ్ అందుకునే క్షణాలైందో లేదో, వర్క్ ఫ్రమ్ హోం ఆఫర్ ఇచ్చిన వారు ఏం మాయ చేశారో కానీ తనకు వచ్చిన ఓటీపీని కూడా వారికి చెప్పేసింది. ఆ వెంటనే ఆమె అకౌంట్లో ఉన్న పన్నెండు లక్షల రూపాయలు మటుమాయమైపోయాయి. వరుసగా వస్తున్న డెబిట్ మెసేజ్లు చూసి తత్తరపడిపోయిన ఆ యువతి వెంటనే తన బ్యాంక్ అకౌంట్ను ఓపెన్ చేసి చూడగా ఉండాల్సిన సొమ్ములో పన్నెండు లక్షలు తగ్గిపోవడం చూసి దిమ్మ తిరిగిపోయింది. దాంతో లబో దిబోమంటూ సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్ కు పరుగులు తీసింది. జరిగిన మోసం గురించి చెప్పి గొల్లుమంది. యథావిధిగా పోలీసులు కేసు నమోదు చేశారు. డబ్బులు కొట్టేసింది ఎవరో పట్టుకుంటామని ధైర్యం చెప్పి ఆమెను ఇంటికి పంపించారు. పర్మనెంట్ ఉద్యోగం చేసుకుంటూ ఆ ఉద్యోగానికి ఏమాత్రం ఇబ్బంది లేకుండా తీరిక వేళల్లో కూడా కాస్తంత ఆదాయం సంపాదించడం అన్నది ఏమాత్రం తప్పు కానే కాదు. కానీ సైబర్ క్రైమ్ జడలో విప్పుకుని విస్తరిస్తున్న ప్రస్తుత పరిస్థితుల్లో వర్క్ ఫ్రమ్ హోం ఆఫర్ చేసిన సంస్థ ఏమిటి, ఓ చిన్నపాటి పనికి ఇంత స్థాయిలో ఎందుకంత పెద్ద పారితోషికం ఆఫర్ చేస్తుంది అన్న విషయాలను ఖచ్చితంగా ఆలోచించకపోతే ఏళ్ల తరబడి పైసా పైసా కూడబెట్టి దాచుకున్న సొమ్ము ఇదిగో ఇలానే గల్లంతైపోతుంది. So viewers, please take care, be aware of cyber criminals.